ఈ ఆగస్టు నెలలో తిరుమలలో జరిగే విశేష ఉత్సవాల వివరాలను వెల్లడించింది టీటీడీ. ఈ మేరకు ఆయా తేదీలు, ఉత్సవాలను పేర్కొంది. ఈ నెలలో తిరుమలలో జరిగే విశేష ఉత్సవాలపై తిరుమల తిరుపతి దేవస్థానం ప్రకటన చేసింది. ఆగస్టు 27న శ్రీకృష్ణాష్టమి తిరుమల శ్రీవారి ఆస్థానం ఉంటుందని తెలిపింది. ఆగస్టు 29న గరుడ పంచమి తిరుమల శ్రీవారి గరుడ సేవ ఉంటుందని పేర్కొంది. మరి ఆగస్టు నెలలో తిరుమలలో జరిగే విశేష ఉత్సవాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆగస్టు 4న శ్రీ చక్రత్తాల్వార్ వర్ష తిరునక్షత్రం, శ్రీ ప్రతివాది భయంకర అన్నంగరాచార్య వర్ష తిరునక్షత్రం. ఆగస్టు 7న ఆండాల్ తిరువాడిపురం శాత్తుమొర శ్రీవారు పురుషైవారి తోటకు వేంచేపు. ఆగస్టు 9న గరుడ పంచమి తిరుమల శ్రీవారి గరుడ సేవ. ఆగస్టు 10న కల్కి జయంతి. ఆగస్టు 13న తరిగొండ వెంగమాంబ వర్ధంతి. ఆగస్టు 14న తిరుమల శ్రీవారి పవిత్రోత్సవాలకు అంకురార్పణ. ఆగస్టు 15న భారత స్వాతంత్ర దినోత్సవం, స్మార్ష్ట ఏకాదశి. ఆగస్టు 15 నుంచి 17వ తేదీ వరకు శ్రీవారి ఆలయంలో పవిత్రోత్సవాలు. ఆగస్టు 16న వరలక్ష్మి వ్రతం, నారాయణగిరిలో ఛత్రస్థాపన ఉత్సవం. ఆగస్టు 19న శ్రావణ పౌర్ణమి, పౌర్ణమి గరుడ సేవ, రాఖీ పండుగ, హయగ్రీవ జయంతి, విఖనస మహాముని జయంతి. ఆగస్టు 20న తిరుమల శ్రీవారు శ్రీ విఖనసాచార్య స్వామి సన్నిధికి వేంచేపు. ఆగస్టు 27న శ్రీకృష్ణాష్టమి తిరుమల శ్రీవారి ఆస్థానం. ఆగస్టు 28న శ్రీవారి శిఖ్యోత్సవం. తిరుమలలో శ్రీవారి ఆలయం వద్ద గల పుష్కరిణిని తాత్కాలికంగా కొద్ది రోజుల పాటు మూసివేయనున్నారు. నీటిని పూర్తిగా తొలగించి పైపు లైన్ల మరమ్మతులు, సివిల్ పనులు చేపట్టేందుకు గాను ఆగస్టు 1 నుండి 31వ తేదీ వరకు పుష్కరిణిని మూసివేస్తారు. ఈ కారణంగా నెల రోజుల పాటు పుష్కరిణి హారతి ఉండదు. సాధారణంగా స్వామి పుష్కరిణిలో నీరు నిల్వ ఉండే అవకాశం లేదు. పుష్కరిణిలోని నీటిని శుద్ధి చేసి తిరిగి వినియోగించేందుకు అత్యుత్తమ రీసైక్లింగ్ వ్యవస్థ అందుబాటులో ఉంది. నిరంతరాయంగా కొంత శాతం చొప్పున నీటిని శుద్ధి చేసి తిరిగి వినియోగిస్తారు. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా ఒక నెల రోజుల పాటు పుష్కరిణిలో నీటిని తొలగించి చిన్న చిన్న మరమ్మతులను పూర్తి చేస్తారు. పుష్కరిణి మరమ్మతుల కోసం మొదటి 10 రోజుల పాటు నీటిని తొలగిస్తారు. ఆ తరువాత 10 రోజులు మరమ్మతులు ఏవైనా ఉంటే పూర్తి చేస్తారు. చివరి 10 రోజులు పుష్కరిణిలో నీటిని నింపి పూర్తిగా సిద్ధం చేస్తారు. పుష్కరిణిలోని నీటి pH విలువ 7% ఉండేలా చూస్తారు. టీటీడీ వాటర్ వర్క్స్ విభాగం ఆధ్వర్యంలో ఈ పనులు చేపడతారు. కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భక్తులకు సేవ చేసేందుకు ఇటీవల టీటీడీ ఈవోగా బాధ్యతలు స్వీకరించడం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నట్లు ఈవో శ్యామలరావు చెప్పారు. తిరుమల అన్నమయ్య భవనంలో శుక్రవారం డైల్ your EO కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఈవో భక్తులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ ఏడాది అక్టోబర్ 4 నుండి 12వ తేదీ వరకు జరగనున్న శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలకు చురుగ్గా ఏర్పాట్లు జరుగుతున్నాయని ఈవో తెలిపారు. బ్రహ్మోత్సవాల పనులను సెప్టెంబర్ చివరి నాటికి పూర్తి చేసేందుకు అధికారులను ఆదేశించామని తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేపడుతున్నామని వివరించారు.